Hello guys, welcome back to Ranisiri officials. నేను ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముల్లంగి ఫ్రై చేస్తున్నాను. దానికోసం ముందుగా ముల్లంగిని కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. దీనిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి కూడా వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉండగానే దీనిలో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. దీనిలోనే కొంచెం కారం పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని మరి కాసేపు కుక్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ముల్లంగి ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.